రుక్మిణి శ్యామ్ని పండుని ఇంటికి తీసుకుని వచ్చాక పండు అయితే ఇలా అంటాడు, నాకు మా అమ్మ కావాలి, మా రాధమ్మ కావాలి, మా రాధమ్మ ఉంటేనే నేను ఇక్కడ ఉంటాను, లేకపోతే నేను ఇక్కడ ఉండను అని చెప్పి పండు గట్టిగా అరుస్తాడు. అది విని రుక్మిణి ఒక్కసారిగా కోపంతో రగిలిపోతుంది. ఇక శ్యామ్ అయితే వీడు కరెక్ట్గానే మాట్లాడుతున్నాడు అని చెప్పి శ్యామ్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో పండుని తీసుకుని నువ్వెళ్ళు అని చెప్పి వాళ్ళ బాబాయ్కి రుక్మిణి పండుని అప్పచెప్తుంది. ఇక పండు అయితే నేను మా రాధమ్మ ఉంటేనే ఇక్కడ ఉంటాను, లేకపోతే ఇక్కడ ఉండను అని చెప్పి పండు గట్టిగా అరుస్తాడు. దానికి రుక్మిణి వాళ్ళ బాబాయ్ అయితే పండుని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో రుక్మిణి అయితే శ్యామ్తో ఇలా అంటుంది, ఏంటి ఆ రాధ మీకు బాగానే సర్ది చెప్పింది, ఆ రాధ మీకు బాగానే గుర్తుంది, ఆ రాధ మీ హృదయంలో నుండి లేకుండా నేను చేస్తాను, ఎలా చేయాలో ఏం చేయాలో నాకు తెలుసు, మీ ఇద్దరిని ఎలాగైనా సరే నా వైపు తిప్పుకునేలా నేను చేస్తానని చెప్పి రుక్మిణి శ్యామ్తో అంటూ ఉంటుంది. అది విని శ్యామ్ అయితే అలా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.